Welcome to our channel. Today మన టాపిక్ ఏంటంటే RBSK Screening అనమాట. ఆర్బీఎస్కే అంటే ఏంటంటే రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం. ఇది National Health Mission, central government అనేది పిల్లల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ లోపు వరకు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, అంటే అంగన్వాడీ దగ్గర నుంచి టెన్త్ క్లాస్ పిల్లల వరకు ప్రతి ఒక్కరికి డెవలప్మెంటల్ డిజార్డర్స్ ఏదన్నా ఉందా అనేది చెకింగ్ పర్పస్ మీద ఈ కార్యక్రమం అనేది లాంచ్ చేసి ఉన్నారు. ఇది ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఆన్లైన్ ఎలా చేయాలని చూద్దాము. చూడండి, సిహెచ్ యాప్లో కానీ ఏఎన్ఎం హెల్త్ యాప్లో కానీ ఇక్కడ RBSK Screening అని వస్తుంది. దానిలో అంగన్వాడీలు సపరేట్గా వస్తాయి, స్కూల్స్ సపరేట్గా వస్తాయి. ఇప్పుడు మనం స్కూల్ డేటాలో చేస్తున్నాం అనమాట. నాకు నాలుగు ఎంపీపీ స్కూల్స్, ఒక జెడ్పీహెచ్ స్కూల్ ఉంది. సో ఈ జెడ్పీహెచ్ స్కూల్లో ఇప్పుడు నేను నైన్త్ క్లాస్ స్క్రీనింగ్కి తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ రావినూతల స్టీవెన్ అనే పర్సన్ ఉన్నారు కదా, ఆ పర్సన్ ఈరోజు ప్రజెంట్ అయి ఉన్నాడు క్లాస్లో, అందుకని అతనికి స్క్రీనింగ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క స్టూడెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆబా ఐడి అని ఉంది చూడండి. ఇది లాస్ట్ టైం అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ మేము ఇట్లానే స్క్రీనింగ్ చేసినప్పుడు ఆ పర్సన్కి ఆబా ఐడి అనేది మనం జనరేట్ చేస్తున్నాము. అదే మళ్ళీ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఒకవేళ చేయకపోతే కనుక ఇక్కడ డిస్ప్లే అవ్వదు ఆబా ఐడి, ఇక్కడ చేస్తుంది ఆ పర్సన్కి. సో ఇక్కడ నెక్స్ట్ స్క్రీనింగ్ చేద్దాం. ఇది ఆన్లైన్ ఎలా చేయాలనే దానికోసం నేను ఒక సింపుల్ వీడియో ఒకటి చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చైల్డ్ స్టేటస్ ప్రజెంట్ అని క్లిక్ చేసి హైట్ వెయిట్ ఎంటర్ చేస్తాం అనమాట. హైట్ వెయిట్ ఎప్పుడైతే మనం ఎంటర్ చేస్తామో ఆటోమేటిక్గా బిఎంఐ అనేది డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ చెస్ట్ సర్కంఫరెన్స్ అనమాట. అంటే చెస్ట్ యొక్క చుట్టుకొలత ఎంత ఉందనేది, అంటే ఊపిరి తీసుకున్నప్పుడు ఎంత ఉంది, ఊపిరి వదిలినప్పుడు ఎంత ఉంది అనేది చెస్ట్ ఎక్స్పాండేషన్ అనేది మనం ఇక్కడ రాసుకుంటాము. సో అది సెంటీమీటర్స్లోనే మెన్షన్ చేసుకోవాలి మనం. నెక్స్ట్ ఫీవర్ ఏమన్నా ఉందా, కాఫ్ ఏమన్నా ఉందా, త్రోట్ రిలేటెడ్ ఇష్యూస్, ఇట్లాగా హిస్టరీ, పిల్లవాడికి జాండీస్ కానీ లేకపోతే లింఫ్ నోడ్స్ స్వెల్లింగ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఏదైతే ఉంటే కామన్గా అవి ఏమన్నా ఉన్నాయేమో అని మనం ఇక్కడ స్క్రీనింగ్ క్వశ్చనింగ్ ఉంటుంది. సో అవి మనం వాళ్ళకి స్క్రీనింగ్ చేస్తున్నప్పుడు మనం ప్రతిదీ చెక్ చేసి ఇవి ఉంటే ఉన్నాయి అని పెట్టాలి ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎంటర్ హెచ్బి అనమాట. ఆ పర్సన్కి మనం హెచ్బి చెక్ చేస్తాము కంపల్సరీ. ట్వెల్వ్ గ్రామ్స్ ఉందన్నమాట, ట్వెల్వ్ గ్రామ్స్ ఎంటర్ చేస్తున్నాము. Blood pressure. Next వచ్చేటప్పటికి మిడ్ అప్పర్ ఆర్మ్ సర్కంఫరెన్స్ అడిగారు, చేతి యొక్క చుట్టుకొలత అడిగారు మనకి, మోచేతి పై భాగము, దాన్ని ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ హెడ్ సర్కంఫరెన్స్, తల యొక్క చుట్టుకొలత కూడా మనం అలానే మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ విజన్ మెజర్మెంట్ ఉంది కదా, లెఫ్ట్ I right I. కొంతమంది పిల్లలకి ఏంటంటే వాళ్ళకి స్పెట్స్ ఉంటాయి. స్పెట్స్ ఉన్న పిల్లలకి విజన్ అనేది వాళ్ళ స్పెట్స్ ఎంత పవర్ వాడుతున్నారు అనేది చూసుకొని మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. స్పెట్స్ లేని వాళ్ళకి సిక్స్ అని వేసుకోవాలి. ఒక్కొక్క ఏజ్ని బట్టి ఏజ్ గ్రూప్ని బట్టి విజన్ మారుతూ ఉంటుంది. ఇక్కడ హీరింగ్ క్వశ్చనింగ్ ఉంది కదా, ఈ క్వశ్చన్స్లో వీటికి సంబంధించి అంటే వినేటప్పుడు వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అనే దాని గురించి ఆ క్వశ్చనింగ్ అనమాట. దాన్ని బట్టి చూసుకొని పర్సన్ యొక్క కండిషన్ బట్టి మనం మెన్షన్ చేసుకోవాలి. చైల్డ్ స్టేటస్ నార్మల్గా ఉంది కాబట్టి ఓకే చేస్తున్నాం. నెక్స్ట్ హెల్త్ డిక్లరేషన్ కంపల్సరీ ఇవ్వాలి మనం. అది ఓకే చేస్తే మనం ఏంటంటే థంబ్ ఇంప్రెషన్తోనే పిల్లల యొక్క డేటాని ఆన్లైన్ చేస్తామన్నమాట మనం. అంటే మనకి ఎలా ఉంటుందంటే స్కూల్లో ప్రజెంట్ అయిన పిల్లల వరకు మాత్రమే మనం స్క్రీనింగ్ చేయగలం, వాళ్ళ చేత మాత్రమే మనం తంబులు వేయించగలం. కొంతమంది పిల్లలకి ఎలా ఉంటుందంటే థంబ్స్ అప్డేట్ అయ్యి ఉండవు వాళ్ళకి. సో అందుకని ఏం చేస్తామంటే గెట్ ఓటీపీ అనేది వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయించి ఓటీపీ కనుక్కొని స్క్రీనింగ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ డివైస్తో థంబ్ ఇంప్రెషన్ వేపిస్తున్నాను చైల్డ్ది. ఇంప్రెషన్ ఓకే అయింది. నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబర్ అనమాట. పేరెంట్ మొబైల్ నెంబర్ మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత ఏంటంటే మనకి అబా ఫస్ట్ ఏ స్టేటస్ అయితే వచ్చిందో అదే మళ్ళీ ఇక్కడ డిస్ప్లే అవుతుంది అనమాట. సబ్మిట్ క్లిక్ చేస్తే ఈ అబా నెంబర్ ఏంటంటే పిల్లల యొక్క హెల్త్ ఐడి అనమాట. సో దీనికి సంబంధించి స్క్రీనింగ్ అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను. ఎప్పుడైతే మనం సబ్మిట్ క్లిక్ చేస్తామో పర్సన్ యొక్క డేటా అనేది హైడ్ అయిపోద్ది. అంటే ఆ పర్సన్ స్క్రీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి అది ఆటోమేటిక్గా హైడ్ అయిపోద్ది. నెక్స్ట్ పర్సన్కి మనం స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేసుకోనమాట. సో ఆన్లైన్ అనేది ఇలా చేస్తామన్నమాట. సో ఆఫ్లైన్ పిక్చర్స్ అంటే ఫిజికల్గా మేము స్క్రీనింగ్ చేసినప్పుడు ఉన్న కొన్ని పిక్చర్స్ నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. Thanks for watching.